హలో ఫ్రెండ్స్, ఈరోజు ఉల్లాకు రైస్ చేయబోతున్నాం. దానికోసం కావాల్సిన ఐటమ్స్ ఉల్లిగడ్డలు, టమాటా, కొత్తిమీర, ఉల్లాకు, పచ్చిమిర్చి. ముందుగా రైస్ కడిగి కొద్దిసేపు నానబెట్టుకోండి. దాని తర్వాత టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి దాని మీద కుక్కర్ పెట్టుకొని దానిలో ఆనియన్స్ ఫ్రై చేసుకునేంత ఆయిల్ పోసుకొని టేస్ట్ కోసం కొద్దిగా నెయ్యి వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో ఆనియన్స్ వేసి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి మంచి బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కుక్కర్లో కొన్ని మసాలా ఐటమ్స్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లాకు ఫ్రై అయిన తర్వాత దానిలో టమాటాలు వేసి అవి కూడా కొద్దిగా ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి.
ఫ్రై అయిన తర్వాత దానిలో తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అలానే కొన్ని ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. అన్నింటిని మంచిగా మిక్స్ చేసుకొని దానిలో కొద్దిగా ధనియాల పొడి, అలానే మసాలా వేసుకొని కలుపుకోవాలి. అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత దానిలో వాటర్ తీసుకోవాలి. రైస్కి సరిపడా వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని దాన్ని మూత పెట్టేసి ఎసరు వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఎసరు రాగానే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వాటర్ లేకుండా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దానిపైన కొత్తిమీర వేసుకోవాలి. అలానే ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ ఒక లేయర్లా మీద వేసుకోవాలి. వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. అంతే, స్ప్రింగ్ ఆనియన్ రైస్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి.
Thank you friends.